ఓం నమః శివాయ. గయా క్షేత్రంలో పిండ ప్రదానం చేస్తే దాని యొక్క మహత్యం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. గయా క్షేత్రంలో పిండ ప్రదానం చేసేవారు ప్రేతశిల మొదలైన పుణ్య తీర్థాలలో స్నానం చేసి అస్మత్కూలే మృతాయేచ అంటూ ప్రారంభమయ్యే ఈ యొక్క మంత్రాల ద్వారా తమ పితరుల్ని ఆహ్వానించి శ్రేష్టమైన వరుణ నదీ జలాలతో పిండ ప్రదానం ప్రారంభించాలి. అయితే పితృ మాతృవంశంలో సద్గతులు అంటే మరణానంతరం పొందినటువంటి వారు ఎవరున్నా కానీ వారిని ఈ దురదృష్టం మీదకు తిలోదకాలతో వారిని అందరినీ ఆహ్వాన చేస్తున్నాను. వారికి సద్గతులు ఈ పిండ ప్రదానం వల్ల కలుగుగాక. అంతేగాక వారితో పాటు పై రెండు వంశాల యందు మృతి చెందిన సర్వ పితరులకు సద్గతి కలుగుగాక. వీరందరి నిమిత్తము నేను జరిపే ఈ పిండ ప్రదానంతో ఉద్ధరించబడాలన్నదే నా యొక్క ఆశయం. వీరిలో నాకు తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా సహజ బలవన్మరణాలు పొందిన వారు ఎవరున్నా ఈ వాకృత్యం వల్ల వారికి సద్గతులు కలుగుగాక. రౌరవాది నరకములలో ఏ కారణము వల్ల గాని బాధలు అనుభవిస్తూ ఉన్న ఇరువైపుల వారు వంశాల పితరులను ఉద్ధరించి ఉత్తమగతులు కలిగించడానికై యావన్మంది నా పూర్వీకులను ఆహ్వాన చేస్తున్నాను. అతి దుర్లభము అయిన మానవ జన్మ పొందిన వారై నానా ఇతర యోనుల్లో జీవిస్తూ ఉన్నవారు ఎవరైనా వారికి పిండ ప్రదానము అందుదుగాక. శాపవసాన ప్రేతరూపం పొందిన జంతు వృక్ష మానవేతర జన్మలెత్తిన నా పూర్వీకులందరినీ నేను మహిమాన్విత పుణ్యస్థలంలో వారి ఉద్ధరణ కొరకు ఈ పిండ ప్రదానం చేస్తున్నాను. బ్రహ్మేశాది దేవతలారా, నాచే చేయబడుతున్న ఈ శ్రాద్ధ కర్మకు మీరందరూ కూడా సాక్షులుగా ఉండాలని మిమ్ము ప్రార్థిస్తున్నాను. విష్ణుమూర్తి నా పితృకార్యాన్ని సంపన్నం చేయుదువుగాక, వారందరికీ ఊర్ధ్వలోక ప్రాప్తి కలిగించదువుగాక. మీ దేవతలందరి సాక్షిగా నేటితో నేను ఈ దేవ గురు పితృ రుణాల నుండి కూడా సమస్తము విముక్తి చెందినవాడినైనట్లు భావిస్తున్నాను అని గయలో ఈ రకంగా పిండ ప్రదానం చేస్తే కనుక వారికి ఈ రకంగా సద్గతులు కలుగుతాయి. కావున గయా క్షేత్రం వెళ్ళినటువంటి వారందరూ కూడా ఈ రకంగా పిండ ప్రదానం చెయ్యాలి. జై శ్రీరామ్.